ప్రకాష్ రాజ్ ఆయన ఏమన్నారు ఒకసారి విందాం.
తెలియదు నాకైతే కూడా ఇప్పుడు దాకా ఆయనకు ఒక విజన్ కానీ, ఒక సమస్యల గురించి ఒక అవగాహన కానీ కనపడింది.
ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన ప్లాన్స్ ఏంటనేది మేము ఓటేసాం కదా, మాకు అనిపించింది. రెండోది మాకు క్లారిటీ ఉంది, నీకు ఉండ అవసరం లేదు. నీకు అనిపించలేదు, కనిపించలేదంటే ఒకసారి కళ్ళజోడు పెట్టుకో, అంతకుమించి ఏం చేయలేం. అప్డేట్ అవుతూ ఉండాలి ఆయన ఏం చేస్తున్నారు అనేది, అప్పుడే నీకు తెలుస్తుంది ఆయన ఏం చేస్తున్నారు.
ఇంకొకరు తిడతాడు, సడన్ గా వెళ్ళి ఏవిజీ గురించి మాట్లాడతాడు, ఎన్టీఆర్ గురించి మాట్లాడతాడు, పెరియార్ గురించి మాట్లాడతాడు, పేర్ల గురించి మాట్లాడతాడు. పేరు తెలిస్తే మనుషులు తెలిసినట్టు కాదు. ఇప్పుడు ఆయన నియోజకవర్గం
కదా, మరి నువ్వు కూడా మాట్లాడతావు కదా, మా స్టేట్కి వచ్చినప్పుడు మా వాళ్ళ గురించి మాట్లాడుతావు, కర్ణాటక పోతే కర్ణాటక వాళ్ళ గురించి మాట్లాడుతావు. నువ్వు అంత డీప్ రీసెర్చ్ ఏం చేయవు కదా. ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తిలో ఎవరి గురించి మాట్లాడుతావు అని బేసిక్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా గ్యాదర్ చేస్తాడు. ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ నీకు కంప్లీట్గా ఏం తెలియదు, నీకు పై పైనే. కాకపోతే ఏంటంటే అన్నీ తెలిసినట్టుగా బిల్డప్ ఇస్తావు, అది చాలా గ్రేట్ టాలెంట్.
మహారాష్ట్రకి వెళ్ళి మహారాష్ట్ర ప్రజల్లో ఇంత ఉందని నాకు తెలియదు, తమిళనాడులో ఇంత ఉందని తెలియదు. మరి నీ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా మహారాష్ట్ర, ఇది వెస్ట్ బెంగాల్.
ఇదే మాట మీద ఉండు అబ్బాయి. చూడు, ఇప్పుడు ఆయన మొత్తం దేశంలో అన్నిటి గురించి మాట్లాడుతాను అన్నావు, మరి నువ్వు మీది ఏ ఊరు చూసుకో. మళ్ళీ తమిళనాడు వెళ్తావు, స్టాలిన్తో మీటింగ్లో కూర్చుంటావు, వెళ్తావు లేదా? మళ్ళీ ఏపీ వస్తావు, టీఎస్ వస్తావు, అన్నీ తిరుగుతున్నప్పుడు దేశంలో అన్ని విషయాల గురించి మోడీ గురించి మాట్లాడుతున్నప్పుడు సెంట్రల్ ఎక్కడో ఢిల్లీ దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ఏమీ కాని నువ్వే మాట్లాడుతున్నప్పుడు డిప్యూటీ సీఎం ఆయన మంత్రి, ఇంతమంది అభిమానులు ఉన్నారు ఆయనకి, ఆయన మాట్లాడకూడదా? అరే సాధారణ జనమే మాట్లాడతారు అబ్బాయి, దేశంలో ప్రతి ఒక్కరు మేము మాట్లాడుతాం, ఇంటర్నేషనల్ మాట్లాడుతూ ఉంటాం. నువ్వెవడు కాదనడానికి? నువ్వు మాట్లాడు, ఆల్రెడీ మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడుతూ మళ్ళా తప్పు.
ఆయన మనకు అర్థం కాదు అంటారు కదా, అలా కాదు, ఆయన తెలియదు నాకైతే కూడా.
అదే నేను చెప్తున్నాను, ఆయనకి తెలియదు, మేము ఒప్పుకుంటున్నాము. ఓ పని చేయి, ఏ జాక్సన్ ఒక చిన్న పెన్ను పేపర్ పట్టురా, ఈయనకి ఇద్దాం, ఈయనకి తెలిసినవన్నీ రాసిస్తాడు, ఆయన సమస్యలన్నీ రాసిస్తాడు, పట్టుకెళ్ళి ఆయనకి ఇవ్వండి. అపాయింట్మెంట్ దొరకకపోతే మమ్మల్ని అడగని మేము ఇప్పిస్తాం. ఈ సమస్యలన్నీ చెప్పు, నీ ఐడియాలు ప్లాన్లు, దేశాన్ని అలా ఉద్ధరించేద్దాం అనుకున్న ఐడియాలన్నీ ఇస్తే ఆయన చెప్పి ఆయన చేత చేపిద్దాం, ఓకేనా? ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాలి అది. నువ్వు మీటింగ్లో ఇదిగో ఇలా మీటింగ్లో కూర్చొని ఇంటర్వ్యూలో సొల్లు చెప్పుకుంటే అవ్వదు. ఎవరైతే పవర్ఫుల్ పర్సన్ ఉన్నారో, ఎవరైతే సాల్వ్ చేయగలరో ఆయనకి వెళ్ళి సలహాలు ఇవ్వు, చేతనైతే. అది చేత కాదు. నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళకి, ద్వేషించే వాళ్ళకి ఇద్దరికి ఒకటే ఒక మాట, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.